పాల్పడలేదు, ఇలాంటి అవకతవకలు జరగలేదు, ప్రజాధనం దుర్వినియోగం జరగలేదని. మరి నువ్వేదైతే 50 లక్షల రూపాయలతోని దొరికిన దొంగవు రేవంత్ రెడ్డి, మరి నువ్వు 50 లక్షల రూపాయలు లంచంగా డబ్బు ఇవ్వజూపలేదు. మరి అట్లాగే అడ్డదారిలో హవాలా మార్గంలో వచ్చిన డబ్బు సంచితో నేను దొరకలేదని చెప్పేసి నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు హాజరు కావాలని డిమాండ్ చేసినారు. మేము కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా డిమాండ్ను కేటీఆర్ గారు విసిరిన సవాల్ను స్వీకరించి నువ్వు నిజంగా అదేంది ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒకవేళ విచక్షణ ఉన్న ముఖ్యమంత్రి మనిషి అయితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇలా నోటీసులు జారీ చేపిస్తున్నావు కదా, మరి కేటీఆర్ గారు విసిరిన సవాల్కు నువ్వు సిద్ధమై లై డిటెక్టర్ పరీక్షకు హాజరై నీ పవిత్రతను చాటుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా ప్రజల దృష్టిని మరల్చడానికి ఇలా తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామాలలో ఆల్రెడీ చాలా దగ్గరలలో ఇలా పాలకుర్తి కావచ్చు, చాలా దగ్గరలలో ఎమ్మెల్యేలను మహబూబాబాద్ కావచ్చు తరిమి కొడతా ఉన్నారు ప్రజలు. ఆ పరిస్థితి కాంగ్రెస్ నాయకులకు ఎక్కడ వస్తుందో అని చెప్పేసి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా హామీలు నెరవేర్చలేక ఇలా ప్రజల చేతిలో చీత్కరణ తప్పదని, ప్రజల చేతిలో చావు దెబ్బ తప్పదని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి ఈ నాటకాలు ఆడుతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి మంత్రివర్గం నాటకాలు ఆడతారని ఆ ఆడడానికి ఇదొక అడ్డగోలు ఆరోపణలు చేస్తా ఉన్నారు. మరి ఇలా నువ్వు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి ఇలా ఏరువాక స్టార్ట్ అయింది. యావత్ తెలంగాణ రైతాంగం అందరూ కూడా రైతు బంధు కోసం చూస్తా ఉన్నారు. నువ్వు 10,000 ఇచ్చే రైతు బంధును నేను 15,000 ఇస్తానన్నావు. మరి ఇలా దున్నుకాలు స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ నార్లు పోస్తా ఉన్నారు. మరి ఇలా మా రైతన్నలకు విత్తనాల కోసం కావచ్చు, ట్రాక్టర్తో దున్నించడం కోసం కావచ్చు, లేకపోతే ఇంకా ఎరువుల కోసం కావచ్చు, ఇలా వాళ్లకు అనేక రకాల అవసరాలు ఉన్నాయి. గతంలో గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఏరువాక స్టార్ట్ కాగానే రైతుల ఖాతాల్లో ఎకరానా అప్పుడు 5,000 రూపాయల చొప్పున వేసేసి వాళ్ళ అన్ని రకాల వ్యవసాయ పనులకు అవసరమయ్యే రీతిలో ఇలా వ్యవసాయానికి వెనుదనగా నిలిచేవారు. ఇలాను తప్పించుకునే విధంగా రైతు బంధు 15,000 అన్నా అది వేసుడు లేదు. అట్లాగే రైతులకు ఇలా అనుకోకుండా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబాలకు ఆసరాగా రైతు బీమాను ప్రవేశపెట్టిన పార్టీ బిఆర్ఎస్ పార్టీ. మరి ఇలాను ఆ బీమా కంపెనీకి ఎల్ఐసికి డబ్బులు చెల్లించక పెండింగ్ లో పెట్టి ఇలా రైతులకు కూడా ఆందోళనకు గురి చేస్తా ఉన్నాం. మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎల్ఐసికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించి రైతు బీమా ఏదైనా ప్రమాదవశాత్తు ఎవరికైనా జరిగినా వెంటనే చెల్లించే విధంగా ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే నువ్వేదైతే సన్నాలకు సన్నవడ్లు పండిస్తే బోనస్ ఇస్తానన్నావు, మరి అలా ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు రైతులందరూ కూడా సన్నాలు పండించిండ్రు. ఇలా కొనుగోలు కేంద్రాల్లో పోసి ఆల్రెడీ నెలలు గడుస్తా ఉన్నది. మరి ఇలా ప్రకటించిన బోనస్ ను కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆల్రెడీ 2-2.5 నెలలైంది మొదలు పోసిన వాట్లు, ఇంతవరకు కూడా ఇంకా కొన్ని ధాన్యాలకు డబ్బులు చెల్లించకుండా మిగిల్చిరు. వెంటనే సేకరించిన ధాన్యానికి మొత్తానికి కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. సన్నాలకు ప్రకటించిన క్వింటాలకు 500 రూపాయలను కూడా వెంటనే రైతుల ఖాతాల్లో వేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా పాఠశాలలు స్టార్ట్ అయినాయి. విద్యార్థులకు 10వ తరగతి చదివిన విద్యార్థులకు నువ్వు 10,000 రూపాయలు వేస్తానన్నావు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్లకు 15,000 వేస్తానన్నావు. డిగ్రీ పాస్ అయిన విద్యార్థులకు 25,000 వేస్తాన్నావు. పీజీ చదివే వాళ్లకు 50 నుంచి 1,00,000 రూపాయలు వేస్తాన్నావు. పిహెచ్డి చేసే వాళ్ళకి 5 లక్షలు ఇస్తాన్నావు. మరి అలా ఈ పాస్ అయిన విద్యార్థులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఇలా మీరు ప్రజాక్షేత్రంలోకి వస్తే మీకు మిమ్మల్ని నిలదీసి తప్పకుండా మీరు ఏదైతే హామీ ఇచ్చిండ్రో మిమ్మల్ని నిలదీసి ప్రజల చేతిలో మీకు చీత్కారం తప్పది, విద్యార్థుల చేతిలో మీకు తీవ్ర నిరసన తప్పదనే ఉద్దేశంతో ఇవన్నిట్లను డైవర్ట్ చేయడానికి ఇలా నువ్వు కేటీఆర్ గారికి ఏసీబీ నోటీసులు పంపి నువ్వు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావు. ఇలా.
బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారు, మరికొంతమంది బిఆర్ఎస్ పార్టీ నాయకులు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి పాపం వాళ్ళు ఓడిపోయిన బాధను మరొకసారి వెలగక్కుతూ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు చేసిన తప్పులను కప్పుపిచ్చుకునే ధోరణిలో చేసిన తప్పుల వల్ల ప్రజాక్షేత్రంలో ఇంకెంత దుమ్మెత్తిపోస్తారో అని చెప్పి వాళ్ళు కేటీఆర్ గారికి రక్షణ కవచంలాగా ఏర్పడి వాళ్ళు చేసిన లంగతనాలు, లఫంగితనాలు, దొంగతనాలు, నీచ సంస్కృతిని దాచిపెట్టే విధంగా నిన్నటి మాట్లాడిన రోజును చూస్తా ఉంటే తెలుస్తూ ఉంది వాళ్ళ నీచ సంస్కృతి ఏ విధంగా ఉందనేది. తోట గారు కొంచెమన్నా సిగ్గు, జ్ఞానం, లజ్జ అనేది ఉంటే నిజం తెలుసుకొని మాట్లాడాలి. ఏసీబీ నోటీసులు పంపించి ఎంక్వైరీకి రమ్మని కేటీఆర్ రామారావు గారని చెప్తే అది కాంగ్రెస్ పార్టీ కావాలని కక్షపూరితంగా చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో మీరు చేసిన పనులను ఒకసారి మర్చిపోయారా? మీ నాయకులు కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు చేసిన తతంగాన్ని మర్చిపోయారా అని చెప్పి సందర్భంగా మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. లై డిటెక్టర్కు మేము సిద్ధంగా ఉన్నాం అని సవాలు విసురుతా ఉన్నాం, స్వీకరించని చెప్పి. ఇదే సిగ్గు శరం సోయి గతంలో విసిరినప్పుడు లేదా డ్రగ్స్ స్వీకరించినవు, వైట్ ఛాలెంజ్ స్వీకరించి టెస్టులకు సిద్ధంగా ఉండి చర్చకు రావాలని చెప్పి కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్ను, అలాగే రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు, ఛాలెంజ్ విసిరితే దాన్ని స్వీకరించినవా? తోక ముడిచి దాని ఫామ్ హౌస్లో అనుకున్న చరిత్ర మీ కేటీఆర్ గారిది. ఇంకేదో ఆంధ్ర వాళ్లకు కాంట్రాక్టులు ఇచ్చి పబ్బం గడుపుకుంటా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గు లేదా ఈ మాటలు మాట్లాడడానికి? గత 10 సంవత్సరాలలో కొండ విశ్వేశ్వరరెడ్డి గారితో కావచ్చు, అలాగే మైహోం రామేశ్వరరావుతో కావచ్చు, మైటాస్ సత్యం ద్వారా కావచ్చు, ఈ విధంగా ఆంధ్ర కాంట్రాక్టులను పెంచి పోషించి తెలంగాణ సంపదను, తెలంగాణ ప్రకృతి ద్వారా ఏర్పడిన సంపదను మొత్తం దోచుకునే విధంగా పెద్ద పెద్ద వేల కోట్ల కాంట్రాక్టర్లకు వాళ్ళకు అప్పచెప్పినప్పుడు మీకు సిగ్గు అనిపించలేదా? అప్పుడు ప్రశ్నించే తత్వం ఎక్కడ పోయిందని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరు చేసిన దోపిడీని, మీరు చేసిన అప్పులను ఎక్కడికక్కడ కట్టుకుంటూ, ఎక్కడికక్కడ ప్రజలకు వివరిస్తూ నిస్వార్థంగా ప్రజా పాలన కొనసాగుతున్నారు రేవంత్ రెడ్డి గారి పైన, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. నిజం ఎప్పుడైనా నిక్కచ్చిగానే ఉంటుంది. మీరు చేసిన పాపాలకు, మీరు చేసిన అరాచకాలకు ప్రజలు మిమ్మల్ని తన్ని తరిమేసిర్రు. రాష్ట్రంలో సుపరిపాలన కావాలని కోరుకున్నారు, మార్పు కోరుకున్నారు కాబట్టి మిమ్మల్ని పక్కకు పెట్టారు. ఈ రోజు ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతం చూస్తాం, ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తామని చెప్పి మీ నీతి బాహ్యమైన పదాలను మేము ఖండిస్తా ఉన్నాం. బూట్లు నాకే చరిత్ర మీ కేటీ రామారావు గారిది, మరి మీది సంకల్ నాకే చరిత్రనా ఇంకేం నాకే చరిత్రనో తోట ఆగయ్య గారు తెలుసుకోవాలి. మాట్లాడొచ్చు, ప్రెస్ మీట్లలో కూర్చుని పెద్ద పెద్ద మాటలు హైదరాబాద్ నుంచి స్క్రిప్ట్ రాసించి పంపితే నిన్న రోజున చదివినట్టు మస్తు చదవచ్చు, కానీ నిజం తెలుసుకొని మాట్లాడాలి. వందల కోట్ల రూపాయలు ఇక్కడ నుంచి ఇసుక ద్వారా తరలించుకోపోతున్నప్పుడు మీకు సిగ్గు అనిపించలేదా? మరి దానికి ఇక్కడ మీ నాయకులు లైట్ డిటెక్ట్ సిద్ధామని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్నో అరాచకాలు జరిగినాయి హాస్టల్ వేదికగా, గ్రామాల్లో వేదికగా, భూ కబ్జాల వేదికగా. ఇవన్నిటికీ మీ కేటీ రామారావు గారికి సంబంధం ఉందా లేదా అనేది మీరు ముందుగా తెలియజేయాలి. ఇవన్నీ దాచిపెట్టి ప్రజాపాలన అందిస్తున్న తరుణంలో ప్రజలను ఏమార్పాటుకు గురి చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా నిన్న రోజున బిఆర్ఎస్ పార్టీ నాయకులు పెట్టిన పత్రికా సమావేశంలో మాట్లాడిన మాటలు మేము ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకు కట్టుబడి తెలంగాణ రాష్ట్రంలో సంపద కొరవైన సంపదను మీరు ఖాళీ చేసిన, వేల కోట్లు మీరు దోపిడీకి గురి చేసిన, వందల ఎకరాలు కబ్జాకు గురి చేసిన, తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన వాటన్నిటినీ తట్టుకొని ప్రజలు కష్ట సుఖాలు కష్టాలు అనుభవించొద్దని, అభివృద్ధి చెందాలి, సంక్షేమం అభివృద్ధి గాడిన